New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ numerologist chandramouli yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
సార్, మనం అంటే పడని వాళ్ళు, మనం అంటే ద్వేషించుకునే వాళ్ళు, వెంటనే మనం చూడగానే వాళ్ళకి అదో నెగిటివ్ వైబ్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది. మనం అంటే అసూయ పడేవాళ్ళు, వీళ్ళ నుంచి తప్పించుకోవడానికి న్యూమరాలజీ ప్రకారం ఏదైనా ఉంటుందా సార్ రెమెడీ లాంటిది?
ఉన్నాయి, చెప్తాను. దానికన్నా ముందుగా మన లైఫ్లో ఒక మంచి మొబైల్ నెంబర్ మార్చాలి. ఫస్ట్ ఇలాంటిదే అనుకోండి. ఇక ఈ నెగిటివ్ వైబ్ ఏదైతే ఉందో ఇలాంటిదే నంబర్ మార్చేస్తే దాదాపు నెగిటివ్ ఉన్న వ్యక్తులు కూడా పాజిటివ్గా మారిపోవచ్చు.
ఓకే
కంప్లీట్ నెగిటివ్ ఉంటే అతను మొత్తానికే వెళ్ళిపోవచ్చు. అది క్లియర్గా నేను తెలియజేస్తాను.
ఓకే ఓకే అంటే కేవలం ఒక నెంబర్ మార్చడం వల్ల మార్పులు జరుగుతాయి అంటారా సార్?
ఖచ్చితంగా ఇప్పుడు కమ్యూనికేషన్ నంబర్లోనే కదా ఉండేది,
ఓకే, అలా అంటారా? ఓకే.
అదొకటి. అది నేను అది కూడా ఒక రీజన్ ఉంది, చెప్తాను. మంచి మొబైల్ నెంబర్ కావాలి, మంచి పేరు కావాలి ప్రతి ఒక్కరికి, మంచి బిజినెస్ నేమ్ కావాలి, మంచి మ్యారేజ్ డేట్ కావాలి. భార్యాభర్తలు కరెక్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. ఈ మ్యారేజ్ డేట్ ఉంది కదా, మంచి మ్యారేజ్ డేట్ అంటే next year two thousand twenty six August నైన్టీన్త్కి ఉంది. అది శ్రావణ మాసంలో ఉంది. అది మళ్ళీ మంచి పవర్ఫుల్ టైమింగ్స్లో ఉంటుంది. మీరు ఎవరికైనా కావాలి అంటే ఎలాంటి మ్యారేజ్ డేట్ ఉందో మీ కన్సల్టేషన్ తీసుకొని, భార్యాభర్తలు కరెక్ట్గా లేము, ఇబ్బందులు పడుతున్నాం, గొడవలు పడుతున్నాం, డబ్బు రావట్లేదు, బిజినెస్ లాస్ అయింది, నా పెళ్ళి తప్ప నుంచే నా జాబ్ పోయింది అని చెప్పేటోళ్ళు చాలామంది ఉన్నారు. నా పెళ్ళి చేసుకున్నప్పటి నుంచే నా బిజినెస్ పోయిందని చెప్పుకుంటోళ్ళు ఉన్నారు. నా పెళ్ళి దగ్గర నుంచే నా ప్రైవసీ పోయింది, నేను ఇది అయిపోయినా, భార్యదే ఎక్కువ హై కమాండ్ అయింది, లేకుంటే భర్తదే హై హై అయిపోయింది అని చెప్పేసి చాలామంది ఉన్నారు.
అవును సార్.
వీళ్ళందరికీ చెక్ పెట్టాలి అంటే దీనికి అందరికీ nineteenth phone number okay, phone number ఎప్పుడు కమ్యూనికేషన్ దీనికి అంతటికి అంటే ఒక మంచి బిల్డ్ చేసుకోవడానికి, మన సంసారాన్ని బిల్డ్ చేసుకోవడానికి August nineteenth two thousand twenty six ఉంది.
Phone number change చేసుకోవాలి. Okay
దీనికి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇప్పటి నుంచే మీ పెళ్లి డేట్ అదని రాసి పెట్టుకోండి. ఆ పవర్తో చాలా పవర్ ఉంటుంది.
ఓకే ఓకే
ఇంకా కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవి కూడా నేను తెలియజేస్తాను, చూసుకోండి.
అంటే రీమ్యారేజ్ కోసమా సార్ ఇదంతా?
రీమ్యారేజ్, మ్యారేజ్ చేసుకుని వాళ్ళు ప్లస్ మళ్ళీ పెళ్ళి, కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది.
ఓకే.
ఏదో రీమ్యారేజ్ అని కాదు, పెళ్ళి మళ్ళీ పెళ్ళి అనమాట.
Okay sir.
అంటే ఇప్పుడు రీమ్యారేజ్ అంటే ఏముంది, వాళ్ళ పెళ్లి డేట్ని దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేస్తాము, మళ్ళీ రీమ్యారేజ్ అవుతుంది, అది వేరు. కొత్త మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు ముందే, ఇప్పుడు ప్రాబ్లం ఉంది, ఇప్పుడు మొబైల్ నెంబర్ తీసుకోవాలి మనము, మ్యారేజ్ మొబైల్ నెంబర్ బాగాలేదు కాబట్టి మొబైల్ నెంబర్ తీసుకుంటున్నాం.
అవును.
అదేదో కొత్తగా తీసుకున్న వాళ్ళు మంచి లక్కీ మొబైల్ నెంబర్ తీసుకుంటే అలాగే మంచి లక్కీ మ్యారేజ్ డేట్ ఇప్పుడే చేసుకుంటే నీ అదృష్టం అనేది కిందికి పోకుండా ఇంకా పెరుగుతుంది.
అంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఇది వర్తిస్తుందా సార్?
హండ్రెడ్ పర్సెంట్ అదే చెప్తున్నాను.
ఓకే.
కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్లకు వర్తిస్తుంది, మళ్ళీ పెళ్లి చేసుకున్న మళ్ళీ పెళ్లి చేసుకోవాల్సిందే. ఇది మళ్ళీ పెళ్లి గురించే చెప్తున్నాం, కానీ కొత్త పెళ్లి వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మంచి మ్యారేజ్ డేటు. దాంతోపాటు ఇప్పుడు నేను న్యూమరాలజీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను అక్టోబర్ నైన్టీన్త్.
ఫ్యూచర్‌లో ఇంకా నా పెళ్ళికి కూడా మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి.
ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరైనా సరే ఇప్పుడు ముఖ్యంగా న్యూమరాలజీ ఒక చంద్రమౌళి దగ్గరనే అని కాదు, న్యూమరాలజీ నేర్చుకోండి, చాలా మంచి పవర్ ఉంటుంది.
ఆ! ఓకే సార్.
నా దగ్గర అయితే నేను క్లియర్గా కేర్గా నేను చేసిస్తాను కదా. అంటే నాలాంటి ఒక numerologist కావాలని నేను కోరుకుంటున్నాను.
అవును సార్.
ప్రతి ఒక్కరు కూడా మంచి numerologist అయితే మనము ఒక మంచి పవర్లోకి వెళ్తాం, మనం ఒక మంచి పాజిటివ్ పవర్లో ఉంటాము. ఆ పాజిటివ్ పవరు మనకు, మన కుటుంబానికి, మన చుట్టుపక్కల కుటుంబాలకి పనిచేస్తుంది. అప్పుడు భారతదేశం నెంబర్ వన్ పొజిషన్లోకి వస్తుంది. భారతదేశం నెంబర్ వన్ పొజిషన్ రావాలంటే ఇదంతా లింకులు ఉన్నాయి. ఈ లింక్స్తో అన్నిటికీ అల్టిమేట్గా భారతదేశానికి మనం ఏం చేసాం, మనం మనకేం చేసింది అనేది పక్కన పెడితే మనం ఏం చేస్తున్నాం అనేది చేయండి.
మనం ఏం చేసాం?
ఇప్పుడు ఏదో ఫ్రీగా రేషన్ తీసుకుంటున్నాం, ఫ్రీగా టికెట్లు వెళ్తున్నాము, ఫ్రీగా తక్కువ ఏదో వస్తుంది మనకు. కొంతమంది చాలామంది ఫ్రీ దానిల కోసం వెయిట్ చేయొద్దు అంటున్నా. నువ్వే ఒక ఎంపైర్ని క్రియేట్ చేయి, నువ్వే ఒక ఎంప్లాయర్గా తయారైపో. ఎంప్లాయ్ కాకుండా ఎంప్లాయర్గా అవ్వు. ఆ ఫ్రీ పథకాలు ఎందుకు మనం అవసరమా?
అవును.
ఏది అశక్తులకు మాత్రమే ఫ్రీ పథకాలు తీసుకోవాలి అంటున్నా నేను.
తప్పకుండా సార్.
ఫ్రీ పథకాలు అందరూ తీసుకుంటున్నారు, నాతో సహా కూడా అంటున్నా. ఒక్కొక్క ఒకసారి నేను వద్దంటే నా రేషన్ కార్డు నా పేరు పెట్టారు కదా మా మేడం, వద్దని చెప్పినా వినట్లేరు. అట్లా ఫ్రీ పథకాలు అనేటివి అందరూ తీసుకుంటున్నాము. ఈ ఫ్రీ పథకాలు వద్దని చెప్తున్నాను. దాదాపు నేనైతే ఈసారి రేషన్ కార్డులో నాది నమోదు చేయించుకోను, నేను అదే చెప్తున్నా మీ అందరికీ. ఎందుకంటే దాని నుంచి వచ్చే
అంటే ఎందుకు తీసుకోకూడదు అంటున్నారు సార్? అంటే ఫ్రీగా వచ్చేది ఏది మనం వదులుకోము కదా సార్.
వద్దని చెప్తున్నాను. ఎందుకు అవసరమా, వద్దా అంట వద్దంటున్నాను నేను.
ఆ! ఎందుకనేసి?
ఎందుకంటే మనమే ఒక ఎంపైర్ని క్రియేట్ చేసే వాళ్ళము. గవర్నమెంట్ నుంచి ఫ్రీగా తీసుకుంటే మనదే కదా. గవర్నమెంట్ అంటే ఏంటి?
మన డబ్బులే.
మనమే గవర్నమెంట్. ఇప్పుడు ప్రజల ప్రభుత్వం కదా ఇది. మన దగ్గర నుంచి వెళ్ళిన డబ్బే మనకు మళ్ళీ తిరిగిస్తున్నారు గవర్నమెంట్ ఒక ఇది ఉండి.
తిరిగిస్తున్నారు.
అట్లాంటిది తీసుకోకుండా గవర్నమెంట్ దగ్గర అదే డబ్బు ఉంటే రోడ్లు వేస్తారు, మంచి క్వాలిటీకి సంబంధించిన విద్యను చెప్పిస్తారు పిల్లలకి, పేదవాళ్ళకి కానీ అట్లాంటి వాళ్ళకి. అది చెప్తున్నా, కొంచెం డబ్బున్న వ్యక్తులు ఎవరైనా సరే ఫ్రీని వదులుకోండి. నేనైతే ఈసారి నెక్స్ట్ టైం నేను తీసుకోను, అది ఎవరన్నా అంటే వాళ్ళ ఇష్టము. కాకపోతే ఏంటంటే ఆ ఫ్రీ పథకాలు అనేటివి మనకు లేకుండా మనమే ఒక ఎంపైర్ని క్రియేట్ చేసేటట్టు న్యూమరాలజీ పవర్ ఉంటుంది, అది చూసుకొని ముందుకెళ్ళండి. ముఖ్యంగా ఎక్కడైనా సరే బేరాలు ఆడకండి, బేరాలు ఆడొద్దు.
ఓకే సార్. ఎక్కడైనా అడగకూడదు.
కొత్తిమీర దగ్గర మనకు నిమ్మకాయల దగ్గర కూడా బేరాలు ఆడుతుంటారు.
హ్మ్. హ్మ్.
అది ఉన్నదే, ఆమె ఏ ఎటువంటిది ఉండదు, అది అట్లా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు న్యూమరాలజీ క్లాస్ అనేది నలభై ఆరు రోజులు ఉంటుంది. చూసుకొని మీరు జాయిన్ అయిపోండి.
ఫుల్ కోర్స్ ఇస్తారా సార్?
ఫుల్ కోర్స్ ఇస్తాను.
హ్మ్. ఓకే.
నాకు తెలిసినంత వరకు టోటల్గా నా అనుభవంతో వచ్చినది కూడా నేను ఇస్తాను.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని చేసుకోవచ్చు.
మధ్య మధ్యలో వాళ్ళకేమైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ మొత్తం లైఫ్ లాంగ్ నాతో ఉంటారు, ఇంకా దాంట్లో ఏం డౌట్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది గురువులు ఏంటంటే వదిలేస్తారు, అదే నీతో చెప్పినా కదా నీతో నాకేంటి పని, ఎన్నిసార్లు నీకు సమాధానాలు చెప్తారా అనేది ఉండదు.
అవును. హ్మ్. హ్మ్.
ఏదైనా నాకు మెసేజ్ చేసి మాకు ఫోన్లు చేస్తే ఖచ్చితంగా దానికి ఆన్సర్ ఉంటుంది, గ్యారంటీగా రిప్లై ఇస్తాను. సో చేసుకోవచ్చు.
ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి సార్?
అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు నుంచి ఈ Batch first batch start అవుతుంది.
Okay. హ్మ్. హ్మ్. First batch. Okay.
చాలా బాగా ఉంటుంది, చూసుకొని ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వండి.
హ్మ్.
Thank you. అయితే
తప్పకుండా సార్. సార్ అయితే ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఈర్ష్య, ద్వేషం, కోపం, అసూయ ఇవి నైంటీ ఎయిట్ పర్సెంట్ మన శత్రువుల దగ్గర నుంచన్నా అయిన వాళ్ళ దగ్గర నుంచే ఎక్కువగా చూస్తూ ఉంటాం.
న్యూమరాలజీ అవును, ఎక్కువ అయిన వాళ్ళ దగ్గర నుంచి వస్తాయి.
అంటే భర్త భార్యాభర్తలు ఇలాంటివి బాగా ఫేస్ చేస్తూ ఉంటారు.
ఎస్ ఎస్ ఏంటంటే అమ్మా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా శత్రువుగా తయారయ్యేది మన మిత్రుడే మన శత్రువుగా తయారవుతాడు.
ఒక్కసారి తెలియజేయండి సార్. హ్మ్. మిత్రుడే. హ్మ్.
మిత్రుడే మన ఫ్రెండే మనకు శత్రువుగా మారుతాడు, ఎనిమిలాగా తయారవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండే ఎనిమి అయిపోతాడు.
ఎందుకంటారు సార్?
భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితుడు కావచ్చు, కొడుకు కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఒక నెగటివ్ ఉంటుంది, ఒక నెగటివ్ ప్రభావం మన పైన.
హ్మ్. అంటే ఎలాంటి నెగెటివ్ ప్రభావం సార్?
అది ఒక
అంటే పొద్దంతా మనం పూజలు, ఆరాధనలు అన్నీ చేస్తూ ఉంటాం.
అన్నీ చేస్తాం అన్నీ చేస్తాం అయినా కూడా ఆ నెగటివ్ ఏంటంటే మన చుట్టుపక్కల నుంచే వస్తుంది మన పైన.
అయినా నెగెటివ్ ఎందుకొస్తుంది సార్ అంట? హ్మ్. హ్మ్.
అంటే ప్రతి క్షణం మన బాడీ సెక్యూర్ చేసుకుంటూ ఉండాలి. ఆ నెగటివ్ సింపుల్ రెమెడీసే ఉన్నాయి సెక్యూర్ చేసుకునేటివి.
అంటే ఎలా సెక్యూర్ చేయమంటారు? హ్మ్. హ్మ్.
అలాంటి సెక్యూర్ మీకు ఎట్లా కన్సల్టేషన్లో నేను తెలియజేస్తాను.
హ్మ్. హ్మ్.
అలాంటి సెక్యూర్స్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా మనకు శత్రువులు అనేటి వాళ్ళు ఉండరు.
హుహు.
మన ఆరా పవర్ను పెంచుకునేటివి చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఆరా పవర్తో సంసారంగా చాలా బాగుండొచ్చు, ఫ్రెండ్తో బాగుండొచ్చు, మన పిల్లలతో బాగుండొచ్చు, భార్యతో బాగుండొచ్చు, భర్తతో బాగుండొచ్చు, అమ్మతో బాగుండొచ్చు, నాన్నతో బాగుండొచ్చు, అందరితో బాగుండొచ్చు.
హ్మ్.
ఈ ఇదేంటంటే ఈ శత్రుత్వం అనేది చంపుకోవడానికి కూడా దారితీస్తుంది.
హ్మ్. అవును సార్. నిజమే.
ఇవన్నీ చాలా ఒక మిత్రుడితోనే గొడవైంది, మిత్రుడే కాల యముడయ్యాడని ప్రతిసారి మనము పేపర్లలో చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అవును. వింటూ ఉంటాం.
భర్తనే కాల యముడయ్యి చంపేశాడు, భార్యనే ఈ మధ్య భార్యలు కూడా చంపేసే ఇది వచ్చింది.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ శత్రుత్వం అనేది తగ్గాలంటే ఒకటి మీ మొబైల్ నెంబర్ మార్చేసేయండి.
హ్మ్. హ్మ్.
మీకు ఆ వ్యక్తితో సంబంధం కట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
లేదు ఆ వ్యక్తితో మిత్రుడిగా మా మిత్రుడిగా మార్చుకోవాలంటే ఒకవేళ భర్తనే ఉన్నాడు భర్తనే ఉన్నాడు భర్త మొబైల్ నంబర్ మార్చండి, మీ మొబైల్ నంబర్ మార్చండి, కొద్దిలో కొద్దిగా వస్తుంది.
రెమెడీ ఉంటుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొన్ని రెమెడీస్ ఉంటాయి, నేను క్లియర్గా చెప్తా.
హ్మ్.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ ఒక ఒక్కొక్కరి కొంతమందికి కొన్ని రెమెడీస్ ఉంటాయి.
అయినా వాళ్ళు శత్రువుగా ఉంటే ఎలాంటి రెమెడీస్? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెమెడీస్ అన్నీ కూడా చేంజెస్ చేస్తే టోటల్గా ఫ్రెండ్షిప్ అనేది తయారవుతుంది.
హ్మ్.
మంచి పవర్తో వాళ్ళ మంచి ప్రేమగా ఇద్దరు ఉంటారు, ఎటువంటి శత్రుత్వం అనేది పెరగదు.
హ్మ్.
ఆ మిత్రుడితోనే జీవితాంతం కలిసి ఉండొచ్చు, అదే భర్తతోనే జీవితాంతం కలిసి ఉండొచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా.
హ్మ్. హ్మ్.
ఇది చాలా బాగుంటుంది. మీరు మీ యొక్క మిత్రుడిని మీరు వెతుక్కొని హండ్రెడ్ పర్సెంట్ కలిసి ఉండండి.
తప్పకుండా సార్. కొంతమంది దగ్గర నుంచి బాగా వింటూ ఉంటాం. మేము ఎంత బాగున్నా, మేము ఎంత బాగా మాట్లాడుతున్నా మా గురించి నెగెటివ్‌గా మాట్లాడుతూ ఉంటారు. బ్యాక్ బిచింగ్ అంటే మా వెనకాల మాట్లాడుకుంటూ ఉంటారు అని.
ఎస్,
అలాంటివి ఎందుకు జరుగుతాయి?
ఈ వ్యక్తులు ఎవరు ఉంటారంటే ఎక్కువ శాతము ఫోర్కు సం ఫోర్ డేట్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, లేదంటే పుట్టిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదంటే ఫోర్లు వీళ్ళ ఫోన్ నెంబర్లో ఉండి ఉండొచ్చు, ఫోర్ వాళ్ళ మ్యారేజ్ డేట్ అయి ఉండొచ్చు.
హ్మ్. ఫోర్ డేట్‌కి పుట్టిన వాళ్ళా? ఓకే. హ్మ్. హుహు. ఆహా!
ఆ వ్యక్తి ఎక్కువ పుకార్లు లేపుతుంటాడు, అంటే ఎదుటి వ్యక్తులు నచ్చరు అతనికి.
హుహు.
మళ్ళీ సెవెన్ వాళ్ళు కూడా, ఎయిట్ వాళ్ళు కూడా ఇలా చేస్తుంటారు.
హుహు.
ఎదుటి వ్యక్తిని వీళ్ళు అంటే ఒక డేట్ ఆఫ్ బర్త్లోనే ఉండాల్సిన అవసరం ఏం లేదు.
హుహు.
వీళ్ళు ఇట్లా అంటే ఎదుటి వ్యక్తికి ఇప్పుడు సెవెన్ సెవెన్ అనుకోండి బాగుంటుంది, అంటే ఏమి వాళ్ళ గురించి ఏం చెప్పరు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఫోర్ వాళ్ళు, సెవెన్ వాళ్ళు, ఎయిట్ వాళ్ళు చెడ్డ వాళ్ళు అని చెప్పట్లే, వీళ్ళ నంబర్లో ఎక్కువ యాక్సెస్ పెట్టుకొని ఉంటారు.
హ్మ్. హ్మ్. ఆ నంబర్ ప్రభావం వీళ్ళ మీద చూపిస్తుంది.
వాళ్ళు అలాగా వా వాళ్ళు చేసే పద్ధతి మంచిదే అని వాళ్ళకి అనిపిస్తుండొచ్చు, కానీ ఎదుటి వ్యక్తికి ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. హుహు.
నేను ఇలానా అని వీళ్ళు అనుకోవచ్చు, కానీ నువ్వు అలానే ఆ నంబర్ ప్రభావం అలా ఉంటుంది.
హ్మ్. నంబర్ ప్రభావం.
కాబట్టి మీ నంబర్ మార్చేయండి. మరి డేట్ ఆఫ్ బర్త్ ఎలా మార్చాలి అంటే డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా నీ మ్యారేజ్ డేట్ మార్చు, డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా నీ పెళ్లి డేట్ మార్చు.
అవును. హ్మ్. హ్మ్.
అది ఏదైతే ఉందో అవన్నీ మారిస్తే, ఫోన్ నంబర్ కానీ ఇవన్నీ మార్చుకుంటే ఖచ్చితంగా మీలో పరివర్తన అనేది గ్యారంటీగా వస్తుంది.
హ్మ్.
మీకు వీళ్ళకి ఏంటంటే అదొక ఉత్సాహం.
హ్మ్.
ఏం చేస్తారంటే చెప్పాలి ఎదుటి వ్యక్తికి, ఆ కడుపులో అతనికి తెలిసిన విషయాన్ని బయటికి చెప్పాలి అనే ఇదితో ఇదితో ఉంటారు.
హ్మ్. చెప్పేసేయాలి. హ్మ్. హ్మ్.
ఎం లెటర్ వాళ్ళు కూడా ఇలాంటిది కొని తెచ్చుకుంటుంటారు మీదికి. అంటే ఇది నేను అనేది ఏంటంటే చెడ్డ వాళ్ళు అని చెప్పట్లేదు ఇక్కడ.
హుహు.
ఈ టైప్ ఆఫ్ ఇది ఉంటే కనుక ఎప్పుడూ శత్రుత్వంగా ఎలాంటి శత్రువులు మీకు తయారవుతారో మీకే తెలియకుండా అవుతారు. అది మంచి మాట కావచ్చు, చెడు మాట కావచ్చు.
చెడు మాట కావచ్చు.
ఈ విషయాల్లో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ ఫోర్ సెవెన్ ఎయిట్తో పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసుకోండి. ఇప్పుడు లక్కీ నెంబర్స్ అన్లక్కీ నెంబర్స్ ఇస్తాం, ఫోర్ సెవెన్ ఎయిట్ వాళ్ళకు కూడా అన్లక్కీ నెంబర్స్ ఇస్తాం. అందుకనే వీళ్ళతో మీరు ఉండకుండా మీ పనేదో మీరు చేసుకొని మీ ఇదేదో మీరు ఉంటే కనుక ఎటువంటి శత్రువులు కూడా ఎవరికి ఉండొద్దని నా ఉద్దేశం. చూసుకొని ముందుకెళ్ళండి.
తప్పకుండా సార్. ఇవాళ మీ ద్వారా ఎన్నో కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నాం.
ఓకే అమ్మా,
మన శత్రువులని మిత్రులుగా మార్చుకునే రెమెడీ ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఎస్, ఓకే అమ్మా.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.